పౌర్ణమి సందర్భంగా ఇంటా బయట సందడి కనిపిస్తోంది. తోడబుట్టిన సోదరులకు కట్టే రాఖీలను అక్కా చెల్లెలు కొనుగోలు చేస్తున్నారు. సోదరికి ఇచ్చే కానుక ఎంపికలు అన్నదమ్ములు తలమునకలయ్యారు. పౌర్ణమి తిథి రేపు తెల్లవారుజామున 3:04 మొదలవుతుంది. రాత్రి 11:55 ముగుస్తుంది. మధ్యలో భద్రకాలం ఉదయం 5:53 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. శాస్త్రం ప్రకారం ఈ టైంలో సోదరుడి చేతికి రాఖీ కట్టకూడదని పండితులు చెబుతూ ఉన్నారు. అది ముగిసాక మధ్యాహ్నం 1:33 నుండి రాత్రి 9:08 వరకు శుభ సమయం ఉంటుందని, అప్పుడే రాఖీ కట్టాలని సూచిస్తూ ఉన్నారు.
అందమైన ఈ రోజు ఏడాదికోసారి వచ్చే, అమ్మలు సగమై నాన్నలు సగమై అన్నవై ప్రేమని పంచినావే. అలసిన వేళ జోలపాడి అమ్మవి అయ్యావు. అలిగిన వేళ బుజ్జగించి నాన్నవి అయ్యావు. అమ్మలాలనా నాన్న ప్రేమను చిరునవ్వుతో పంచినావు. గారం చేస్తుంటే అన్న పసి పాపను అయ్యాను. అందమైన అనుబంధం అంతులేని అనురా.